ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః అని అనుకుంటూ ఉంటాం కదా. అసలు చాలామందికి దిష్టి దోషం, దృష్టి దోషం అంటూ ఉంటారు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః అని మనం 9 గ్రహాల మధ్యలో మన జీవితం నడిచిపోతూ ఉంటుంది. ఈ గ్రహాల యొక్క సముదాయమే జ్యోతిష్య శాస్త్రం. అలాంటి జ్యోతిష్య శాస్త్రంలో ఈ దిష్టి దృష్టి గురించి ఏమైనా చెప్పబడిందా అని ఆలోచించినట్లయితే, దృష్టి అంటే కనుక మనకి చాలా బాగుంది, చాలా బాగున్నారు అని అనుకోవడమే దిష్టి. వసనివాసే వాస్తు అంటాం కదా, అలా నివసించే గృహానికి కూడా దిష్టి తగులుతుంది. మనుషులకే కాదండోయ్, జంతువులకి, తర్వాత వస్తువులకి, అదేవిధంగా ఇంటికి వాకిలికి కూడా దిష్టి తగలడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి మనం ఎలా ఈ దిష్టి అనే దాన్ని ఎదుర్కోవాలి? ఈ దిష్టి దోషాలు ఎలా అయితే పరిహారాలు చేసుకోవాలి? అసలు దిష్టి అనేది ప్రపంచంలో నరుడి కంట్లో నల్లరాయ బద్దలాస్తుంది అంటారు. ఎందుకు బద్దలవుతుంది మరి? ఏమీ నరుడు కంటికి అంతటి గుణం ఉందా అని అనుకున్నట్లయితే తప్పనిసరిగా అంతటి గుణం ఉంది. కారణం ఏమిటంటే ఆ శివపరమాత్మ స్వరూపులం మనం. అలాంటి శివపరమాత్మ మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది? భస్మభూషితాంగ సాయి చంద్రశేఖర అన్నట్లుగా భస్మం అయిపోతాం. అందువలన మన దృష్టి కూడా అంతటి గట్టిది. అలాంటప్పుడు మనము ఈ దృష్టి పరిహారాలు ఏం చేసుకోవాలి? మనకు తెలుస్తూ ఉంటుందండి, మన ఇంట్లో మనకు తెలియకుండా ఎవరో అబ్జర్వేషన్ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. నిజంగా మనం ఒంటరిగా ఉంటాము, ఎవరు ఉండరు. మనం ఏదో చదువుకుంటూనో లేకపోతే టీవీ చూస్తూనో టైంపాస్ చేస్తూ ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటాము. సడన్గా మన వెనకాల ఎవరు నుంచున్నట్లు, ఎక్కడో మనకి మన దృష్టి మనం ఎక్కడో దేని మీద చూస్తూ ఉంటామో మన పక్క నుంచి మన ముఖాన్ని మనకి ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అవి ఏమిటంటే శుభాల అశుభాల అంటే కనుక అవి నెగిటివ్స్ వేస్ వచ్చినప్పుడు తప్పనిసరిగా మనకి ఇంట్లో కొన్ని కొన్ని స్వరూపాలు కనపడకుండా నడయాడేటటువంటి వైనం ఉంది. కారణం మన ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కట్టినప్పుడు అక్కడ ఏమైనా శల్య దోషాలు ఉన్నాయనుకోండి, దాని వలన కూడా పీడకలలు రావడం, ఈ దిష్టి దృష్టి దోషాలు కూడా కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. నిద్ర సరిగా పట్టదు. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే కనుక అన్ని పనుల్లోనే కూడా ఆటంకాలే. మనం ఎంతో ఎదురు చూసి మరీ పెడుతూ ఉంటాం. ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా పెడతాం. ఆ రోజు ముహూర్తం చూసుకుంటాం, వారం తిథి వార నక్షత్ర యోగ కరణాలన్నీ చూసుకుంటాం, పంచాంగం అంతా జాగ్రత్తగా చూసుకుని మరీ పెడతాం. కానీ ఆ పని అవ్వదు.
ఎందువలన అంటే గనక నేను పలానా పనికి వెడుతున్నాను అని మన నోటితో మనం చెప్పడం వల్ల కూడా దిష్టి దోషం తగులుతుంది. అంటే ఎవరికి చెప్తారు? వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి చక్కగా ఏ పాపని అనుకుంటున్నానయ్యా, అయిపోతుంది, ఏం పర్వాలేదు అని చెప్తారు. వాళ్ళు ఏమనుకుంటారు? అబ్బా ఏం చేసేస్తున్నారు అని అనుకుంటారు. చాలు, అదొక్క మాట చాలు. వాళ్ళు నిజంగా అనుకున్నా, కోపంగా అనుకున్నా, అసూయగా అనుకున్నా, ద్వేషంగా అనుకున్నా ఆ పని మనకు కాదు. అందువలన గుట్టుగా ఉండడం, హితంగా మితంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటే దిష్టి దోషాలు తగ్గుతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తాను. ఏమిటంటే కొంతమంది ఒక దయ్యం బొమ్మను తీసుకొచ్చి, రాక్షసుడి బొమ్మను తీసుకొచ్చి చక్కగా గుమ్మానికి పెట్టేస్తూ ఉంటారు. ఎందుకు అంటే దిష్టి దోషం ఉండదండి, ఎవరో చెప్పారు, వాళ్ళు పెట్టుకున్నారండి, వాళ్ళు పెద్దది పెట్టుకున్నారు, ఇంకా పెద్దది పట్టుకొచ్చాను నేను అనేసి కొంచెం పాలకంత బొమ్మ పట్టుకొచ్చి తగిలించేస్తూ ఉంటారు. దానివల్ల దిష్టి దోషం పోతుందా? లేదు, సరికదా మహాపాపం వస్తుంది. దానికన్నా వీర హనుమాన్ అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, గుమ్మం బయట ఆయన్ని పెట్టొచ్చు. అదేవిధంగా వినాయకుడిని పెట్టొచ్చు. అంతేగాని మీరు ఈ యొక్క దయ్యాలు భూతాలు లాంటి రాక్షసులను తీసుకొచ్చి తగిలించద్దు. అది పరిహారం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం గుడికి పెడతాం కదా, గుడిలో కూడా ఆ యొక్క మకర తోరణం అని స్వామివారికి వెనకాల ఉంటుంది కదా, అక్కడ రాక్షసుడు ఉంటాడు, అతని మీద కూడా మన దృష్టి పడుతుంది. కానీ వెంటనే ఏం చేస్తాం? భగవంతుడిని చూస్తాం. ఆ భగవంతుడిని చూడగానే ఏమవుతుంది? మన దృష్టి పవిత్రమైపోతుంది. పరమ పవిత్రమైపోయి మన దృష్టి, మన మనస్సు, కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధాత్మనామం అని అంటుంటాం కదా, అలాగా మన మనస్సు, మన కర్మ, మన యొక్క కాయం అన్నీ కూడా భగవంతుడిలో లీనమైపోతాయి. అందువలన ఈ దిష్టి పోవాలంటే, ఈ దృష్టి అనేది మనకి ఎంత చక్కగా ఉండాలంటే చక్కనైనటువంటి చల్లనైనటువంటి చూపులు చూడాలట. మనం కూడా ఎదుటి వాళ్ళని తీయనైనటువంటి మాటలు మాట్లాడాలి, మంచి వెన్న వంటి హృదయం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే కనుక నెగటివ్నెస్ అనేది మన దగ్గరికి రాదు. ఇల్లు తుడుచుకునేటప్పుడు చిన్న రెమెడీ అండి, కొంచెం పసుపు ఉప్పు వేసి తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు పెట్టుకోండి. ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు మీకు తలనొప్పి లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు రెండు చేతులతో 2 గుప్పెళ్ళు ఉప్పు పట్టుకోండి, 10 నిమిషాలు కూర్చోండి. ఆ తర్వాత ఉప్పుని చక్కగా డ్రైనేజీలో వేసేయండి. ఆ పరిహారం బాగుంటుంది. ఈ పరిహారం ఇల్లు తుడుచుకునేటప్పుడు పరిహారం ఇంట్లో ధూపం వెయ్యడం. శుక్రవారం మంగళవారం అయినా సరే, సాంబ్రాణి కడ్డీలు వెలిగించైనా సరే ప్రతి రూమ్లోనే కూడా ధూపం ఉండాలి. అప్పుడు ఎవ్వరూ మనల్ని అబ్జర్వ్ చేసినట్టు మనకు అనిపించదు. ఇవన్నీ పాటిస్తారు కదా. ఓం శ్రీ మాత్రే నమః.